శుభోదయం అందరికీ. నా పేరు హర్షవర్ధన్, ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను బండారి బసవన్నలోని కవి పరిచయం చెప్పబోతున్నాను. కవి పాల్కురికి సోమనాథుడు. కాలం పన్నెండు పన్నెండవ శతాబ్దం. జన్మస్థలం జనగామ జిల్లా పాలకుర్తి. తల్లిదండ్రులు శ్రీ శ్రీయాదేవి, విష్ణురామ దేవుడు. రచనలు రచనలు బసవ పురాణం, వృష వృషదీప శతకం, చతుర్వేద సారం, పండితారాధ్య పండితారాధ్య చరిత్రం, చెన్నములు సీసములు మొదలైనవి. శైలి: ఆయన రచనలు ప పండిత పామరులకు అర్థం అర్థమయ్యే రీతిలో ఉంటాయి. పండిత పామ పామరల పామర జనరంజకంగా. ప్రత్యేకత: తెలుగులో స్వతంత్ర కావ్యాన్ని రాసిన మొ రాసిన తొలి కవి. ధన్యవాదాలు.